హాయ్, హలో, నమస్తే. ఒక మంచి విషయం. సముద్రం దాటగానే సాంప్రదాయం, కల్చర్ మర్చిపోతారా? ఇవి లేకపోతే పెళ్లి జరగదా అన్నారే, వీటి విలువ తెలుసా మీకు? ఒకటి, ఇది జీలకర్ర బెల్లం. ఇవి రెండు వేరు చేయనంతగా కలిసిపోతాయి. పెళ్లి తర్వాత భార్యాభర్తలు కూడా జీవితాంతం అలా కలిసి ఉండాలని ఇది తలపై పెట్టిస్తారు. రెండవది, ఇది మంగళసూత్రం. మంగళం అంటే పవిత్రత, సూత్రం అంటే తాడు. ఇది మెడలో పడగానే పెళ్లి అగ్ని కంటే పవిత్రమవుతుంది. పుట్టింటి నుండి అత్తారింటిని, అత్తారింటి నుండి పుట్టింటిని మరిచిపోకూడదని రెండు బొట్లున్న తాళిని మెడలో కట్టిస్తారు. మూడవది, తలంబ్రాలంటే తలపై నుండి రాలిపడేవి. ఆ ఇంటిలో సిరి సంపదలు కూడా అలా వచ్చి పడాలనే తలంబ్రాలు పోయిస్తారు. నాలుగవది, ఏడడుగుల్లో ప్రతి అడుగుకి ఒక అర్థం ఉంది. మొదటి అడుగు అన్నపానాల కోసం, రెండో అడుగు సుఖ సంతోషాల కోసం, మూడో అడుగు వ్రతాల కోసం, నాలుగో అడుగు సంతానం కోసం, ఐదో అడుగు సంపద కోసం, ఆరో అడుగు పాడి పంటల కోసం, ఏడో అడుగు సఖ్యత కోసం. ఒకరి వెంట ఒకరు ప ఏడడుగులు నడిచి ఆరో ప్రాణంగా ఐదోతనాన్ని మూటగట్టుకుని నాలుగు దిక్కుల సాక్షిగా మూడు ముళ్ల బంధంతో రెండు జీవితాలు ఒకటయ్యేదే పెళ్ళంటే. తెలుసుకో మిత్రమా.